నాలుగు జీవుల సారాంశము. ఈ పుస్తకము ద్వారా మీకు తెలియజేయవలను అనుకొనిన ముఖ్యమైన పాఠ్యభాగమేమనగా, నాలుగు జీవులను రూపకాలంకారంగా వ్రాస్తూ వాటికి పోలికను ఇచ్చి ఆయుధాలను ఇచ్చి ఆనాటి నుండి యోహాను గారు ఈ గ్రంథము వ్రాసేసరికి నేటి వరకు జరుగుతున్న సంగతులను వ్రాయించాడు. మనిషికి ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా పిల్లలు లేకపోతే పిల్లల మీద ఆశ కోరిక ఎక్కువవుతుంది. కోటాను కోట్ల ఆస్తి ఉన్నప్పుడు ఆనందం లేదా అంటే ఆనందం లేదు. తన రక్తాన్ని పంచుకొని తన ఆస్తికి వారసుడై ఉన్న ఒక్క కుమారుడు ఉన్నప్పుడే జరుగుతుంది. అదేవిధంగా సృష్టి అంతయు తండ్రి చేత సృష్టించబడినప్పటికీ ఆయనకు పిల్లలు కావాలి అన్న కోరిక, అదియు అనేక మంది పిల్లలు కావాలి అనే కోరికతో ముందుగా సిద్ధపరిచి ఉంచిన వాక్యపు సంబంధమైన పనులు చెయ్యాలి అనే కోరికతో ఆయన కొరకు మనలను ఈ లోకములో క్రీస్తు యేసునందు కన్నాడు. మరియు వాటి యందు మనము నడుచుకునవలెను అని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటికై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనము. శరీర ఆశలను అనుసరించి శరీరములోని మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు ఈ లోకములో మనము జీవించుచున్న సమయంలో మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కోటాను కోట్ల సంవత్సరాల క్రితం ఏ పిల్లలైతే కావాలి అని ఆయన కోరుకున్నాడో ఆ పిల్లలే ఆయనకు కాకుండా పనికిరాని వారుగా, ఆ పిల్లల బ్రతుకులు ఆయనకు వేదన కలిగించేవిగా ఉన్నప్పుడు ఇక వీరు మారరు అని ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అదేమిటో తెలుసా? ఆ భయంకరమైన కఠినమైన నిర్ణయమే భ్రష్ట మనసుకు అప్పగించుట. భ్రష్ట మనసుకు అప్పగించబడటము ఆషామాషీ కాదు. ఎంతో దౌర్భాగ్యపు స్థితిలోనికి వెళ్ళిపోతేనే భ్రష్ట మనసుకు అప్పగింపబడతారు. ఆయన గురించి బ్రతకాలి అని, ఆయన పని చెయ్యాలి అని, మనమంతా ఆయన సొత్తే అని మన మీద గల అపారమైన ప్రేమను బట్టి తన యొక్క ఒక్కగానొక్క కుమారుణ్ణి శిలువ మీద బలి ఇచ్చి మనలను మన యొక్క ప్రతి పాపము నుండి ఆయన యేసు రక్తముతో కడిగి నిర్దోషులుగా నిష్కలంకులుగా ఉండాలి అనే తాపత్రయముతో అమితమైన ప్రేమను మన మీద చూపించుచూ ఉండగా మనము మాత్రము వినినా విననట్టు, చూసినా చూడనట్టు, తెలిసినా తెలియనట్టు ఈ లోకములో జీవించుచున్నాము అన్న పేరు మాత్రము కలిగి చచ్చిన వారితో సమానముగా ఉన్నాము.
అలాంటి వారి మీద దేవుడు విసిగిపోయాడు. వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి. కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. రోమాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. మన పుట్టుక అనవసరముగా జరగలేదు అని ఒక కారణంతో దేవుడు మనలను ఈ లోకములో జన్మింపజేశాడు అని, మనిషి జన్మకు ఒక ప్రత్యేకత ఉన్నది అని తెలియని అనేక మంది చెయ్యకూడని పనులు చేయుచు వాటిని కొనసాగించుచు దేవుని దగ్గరే ఉంటారు. కానీ అది దేవునికి ఇష్టం లేదు. నా దగ్గర ఉన్నవాళ్లు నా వారై నా పని చేసేవారుగా నా కార్యక్రమాలలో ఉండాలి అనే దేవుని కోరికను విడిచిపెట్టారు. సృష్టిలో శ్రేష్టమైనది, ఉత్తమమైనది మానవ జన్మ. దానిని అనేక మంది వారి జీవితాలలో తలెత్తిన సమస్యలకు ఎదురాడలేక, రాజీ పడలేక, ఎందుకొచ్చిన బ్రతుకు అని ఎంతో సామాన్యముగా తేలికగా జీవితాన్ని తీసిపారవేస్తూ ఉంటారు. కానీ దేవుడు ముచ్చటపడి ఆశపడి తల్లి గర్భములో నుండి నిన్ను కాపాడుతూ నిన్ను బయటపడవేశాడు. నీవు లోకములో కళ్ళు తెరిచిన తరువాత నీవు చేసిన పొరపాటులను బట్టి జీవితాన్ని ముగించుకొనుట లేక తేలికగా తీసిపారవేయటమో ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించండి. మన బ్రతుకులు దేవునికి పనికి వచ్చేవిగా ఉండాలి. లోకానికి నీ బ్రతుకు సరిపోలేదు అని ఈ లోకములో ఉన్న కోరికలన్నింటినీ శరీరముతో అనుభవించలేకపోతున్నందుకు నీ జీవితాన్ని ముగించుకోకు. మనిషి జన్మ ఉత్తమమైనది, శ్రేష్టమైనది అని తెలియజెప్పుటకు మీకు తెలిసిన చిన్న సంగతిని చెప్పదలిచితిని. మనకు ప్రియమైన వాళ్ళు, ఇష్టులు మనకి ఏదైనా ఒక వస్తువు కొని ఇది నీకోసమే అని అన్నప్పుడు మనకు ఎంతో ఆనందము, సంతోషము కలుగుతాయి. ఎందుకు అంటే నా కోసము కొన్నారు కదా అని మనసులోనే పొంగిపోతావు. ఇంత చిన్న విషయానికి అంత పెద్ద సంతోషమా? మరి నీకోసమే ఈ సృష్టి అంతా సూర్యచంద్ర నక్షత్రాలు వెలుగుతున్నాయి, భూమి తిరుగుచున్నది, సృష్టి కార్యక్రమం అంతా జరుగుచున్నది అంటే నీ ఊపిరి ఆగిపోకుండా ఉండటానికే. ప్రపంచంలో ఉన్న మానవకోటి అంతా దేవుని స్వరూపాలే, దేవునికి కుమారులే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. సమస్త మానవాళి ప్రపంచమంతా దేవుని స్వరూపాలు. పరలోకములో ఉన్న దేవుడు నీలో, నాలో, మనందరిలో వ్యాపించి ఉన్నాడు. ఆయన అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు అంటే ప్రపంచంలో ఉన్నవారంతా ఆయనలో ఉన్నవారు, ఆయన వారు, ఆయనను కలిగిన వారు.
లోకాలను కలిగించిన ఎవ్వరికీ అంతుపట్టని శక్తే దేవుడు. ఆయనను మనము కలిగి ఉన్నందువలననే మనము వాక్యాన్ని ఇంతగా ఆలోచించగలుగుచున్నాము. భూమి మీదకి వచ్చిన శక్తే నువ్వు, నేను. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము. పరలోకములో గాని పరదైసులో గాని భూమి మీద ఉన్న కుటుంబములు అన్నీ కూడా ఎవరివి? అసలు కుటుంబము ఎలా ఏర్పడుతుంది? భూమి మీద ఒక కుటుంబం ఉండాలి అంటే శారీరకమైన ఒక తండ్రి కావాలి. మరి పరలోకంలో పరదైసులో ఏ విధముగా కుదురుతుంది? అందుచేతనే ఇలా భూమి మీద ఎన్నో కుటుంబములు కలుపుకుంటూ పోతే చివరికి ఒక కుటుంబం దగ్గరికి చేరక తప్పదు. వారే ఆదాము హవ్వలు. వారిని కూడా దాటుకుంటూ వెళ్ళిపోతే దేవుడు. భూమి మీద నివసించినంత కాలము శరీరాలను బట్టి కొన్ని కుటుంబాలు, కొన్ని కుటుంబాలకు కొందరు తండ్రులు ఉంటారు. ఈ భూమి మీద ఉన్న కుటుంబాలు అన్నింటికీ తల్లిదండ్రులు ఆదాము హవ్వలు. వీరు భూలోకములో ఉన్న మన జీవితాలకు సంబంధించిన తల్లిదండ్రులు మాత్రమే. కానీ ఈ భూలోకములో ఉన్న కుటుంబములు అన్నీ, పరలోకములో ఉన్న కుటుంబములు, పరదైసులోనివి అన్నీ కూడా ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలువబడుచున్నవి అంటే తండ్రి అయిన దేవునిని బట్టి అని వాక్యము చెప్పుచున్నది. ఆ మహాశక్తి స్వరూపుడైన దేవుడు ప్రపంచ జనాభాలో అనగా కోట్ల భాగాలుగా విడిపోయింది. తన చిత్తప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెను అని జగత్తు పునాది వేయబడకమునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనము. మనము కావాలి అనే ఏర్పాటు ఈనాటిది కాదు. కోట్ల సంవత్సరాల క్రితమే ఆయన యొక్క ఆలోచన ఫలమే నువ్వు నేను. ప్రపంచ మానవాళి పుట్టుకకు ప్రధాన కారణాలను తెలుసుకున్న మనము ఆ మానవాళి ఇక మారరు అని తెలుసుకున్న దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు బాహాటముగా అవమానపరుచుచున్నారు. కనుక మారుమనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షము త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరులు ఫలించుచు దేవుని ఆశీర్వచనమును పొందును. అయితే ముండ్ల తుప్పులను గచ్చతీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిది అని విసర్జించబడి శాపము పొందదగినదగును. తుదకి అది కాల్చివేయబడును. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనము నుండి ఎనిమిదో వచనము వరకు. పై వచనములను పరిశుద్ధాత్మ ప్రేరణ చేత దేవుడు పలకమన్న మాటలు గ్రంథకర్త వ్రాస్తున్నాడు. దేవుడు అట్టి వారిని నూతనపరచుట అసాధ్యము అని అంటున్నాడు. ఈ రోజు ప్రపంచము మారని దశకు వచ్చేసింది. ఒకసారి వెలిగింపబడి అనగా చీకటిలో లోక జీవితం గడుపుతున్న నీవు దేవుణ్ణి తెలుసుకుని క్రైస్తవుడైన తరువాత పరలోక సంబంధమైన వరములను రుచి చూసి తిరిగి లోకములోనికి వెళ్ళిపోతే, అనగా దేవుణ్ణి విడిచిపెడితే అటువంటి వారు ఇక మారరు, వారిని మార్చలేము. మారినట్టు ఉన్నా మారని మనుషులుగానే వారు ఉండిపోతారు అని దేవుడు అంటున్న మాటలు. ఈరోజు ప్రపంచము మారని దశకు చేరుకుంది. వారు ఇక మారరు. ఇటువంటి వారిని గూర్చి యేసుస్వామి ఏమంటున్నారు అంటే, అయితే ఆ దినమును గూర్చియు ఆ ఘడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును. కాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నోవాహు దినములు ఏలాగు ఉండెనో అలాగే మనుష్య కుమారుని ఆగమనమును ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికి ఇచ్చుచూ ఉండి జలప్రళయము వచ్చి కొట్టుకొని పోవు పర్యాంతము ఎరగకపోయిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడలో ఉండును. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనము నుండి ముప్పై తొమ్మిదో వచనము వరకు.